అందరం ఒక సంఘంలా ఏర్పడి ఒకటే సంఘంగా ఉన్నప్పుడే మనకు బహుజన రాజ్యాధికారం వస్తుంది. అందరం కులానికి ఒక సంఘం పెట్టుకొని పోరాడితే బహుజన రాజ్యాధికారం ఎట్లా వస్తుంది? ఎవరి కులానికి వాళ్ళే అయినప్పుడు అందరం ఒక తాటి మీద ఎట్లా నిలబడతాం? దళిత బహుజనులు మొత్తం ఒకటే సంఘంలో ఏర్పడి ఒకటే సంఘంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది. మనం పోరాడడానికి ఇంకా శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం జనబలం ఎక్కువైపోతాం. ఇప్పుడు ఎవరి సంఘాలు వాళ్ళే అనుకున్నప్పుడు ఎట్లా ముందుకు వెళ్తాం? అందరం కలిసి ఒకచోట ఉన్నప్పుడు జనబలం ఎక్కువవుతుంది, పోరాడగలిగే శక్తి ఎక్కువ ఉంటుంది. అప్పుడు బహుజనవాదం ఇంకా బలంగా తయారవుతుంది. దళిత బహుజనులు మొత్తం ఒక సంఘంలో ఏర్పడ్డప్పుడే ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది. ఒక నాయకుడిని ఎన్నుకునే విషయంలో కూడా బహుజన వర్గాలకు, దళిత బహుజన వర్గాలకు సంబంధించిన నాయకుడినే ఎన్నుకోవాలి. అట్లాంటప్పుడే బహుజన రాజ్యాధికారం వస్తుంది. ఇప్పుడు త్వరలో జరగబోయే ఎక్కడ ఎలక్షన్లు ఉన్న సర్పంచ్ అయినా ఏవైనా దళిత బహుజనులకు సంబంధించిన నాయకుడిని ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా గ్రామాల నుండే మార్పు మొదలైనప్పుడు దేశం వరకు, దేశంలో కూడా మార్పు వస్తుంది ఖచ్చితంగా. దళిత బహుజనులకు సంబంధించిన నాయకులను ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా ఫైనల్గా ఏంది, బహుజన రాజ్యాధికారం వస్తుంది. గతంలో కూడా గత ప్రభుత్వాలు కూడా, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దళిత బహుజనులను ఏం పట్టించుకోలేదు, పేద ప్రజలను ఏం పట్టించుకోలేదు. ఎన్నో పథకాల పేర్లు చెప్పారు కానీ ఒకటి కూడా అందలేదు. దళిత బంధు అని చెప్పి అర్హత ఉన్న దళితులకు ఎవరికి రాలేదు. అది గత ప్రభుత్వంలో అర్హత ఉన్న దళితులకు ఎవరికి దళిత బంధు రాలేదు. అట్లాగే చూసుకుంటే పేద ప్రజలు కూడా ఆనందంగా లేరు గత ప్రభుత్వంలో. 10 సంవత్సరాల పాలనలో ఒక్క ఇల్లు కూడా పేద ప్రజలకు ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. దళిత బహుజన నాయకుల మొత్తం, దళిత బహుజనులు మొత్తం ఒక సంఘంలా ఏర్పడి పోరాటం చేసినప్పుడే బహుజన రాజ్యాధికారం వస్తుంది. ఎవరి సంఘం వాళ్ళు, ఎవరి కులం వాళ్ళు అన్నప్పుడు జనబలం ఉండదు. బహుజన రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా దళిత బహుజనుల మొత్తం ఒకటయ్యి ఒక సంఘంలా ఏర్పడ్డప్పుడు ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది.
ఎవరు ఎక్కడన్నా ఉండండి, ఏ సంఘాలలో ఉండండి, ఏమన్నా చేయండి, కానీ ఒక నాయకుడిని ఎన్నుకునే విషయంలో ఖచ్చితంగా దళిత బహుజనులకు సంబంధించిన నాయకుడిని ఎన్నుకున్నప్పుడు బహుజన రాజ్యాధికారం వస్తుంది. గ్రామాల నుండే మార్పు మొదలు కావాలి. గ్రామాల నుండి మార్పు మొదలైనప్పుడు ఖచ్చితంగా దేశంలో కూడా పరిస్థితి మారుతుంది. గత ప్రభుత్వాలలో చూసుకున్నా కూడా పేద ప్రజలు మనశ్శాంతిగా లేరు. ఉదాహరణకు దళిత బంధు అనే చూసుకుందాం. అర్హత ఉన్న దళితులకు దళిత బంధు రాలేదు. పేద ప్రజలు పేదగానే ఉన్నారు. కనీసం 10 సంవత్సరాల పాలనలో వాళ్ళు ఒక్కరికి కూడా ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. పేద ప్రజలకు కావాల్సింది ఏంది? అవకాశాలు కల్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బ్రతుకుతారు. అట్లాంటి అవకాశాలు రాలేదు గత ప్రభుత్వంలో. సంఘాలలా కాకుండా నీదొక సంఘం నాదొక సంఘం అని చెప్పి అందులో ఉండి పేరుకే సంఘాలు ఉండడం, కానీ ప్రజలను పట్టించుకోవడం లేదు. అందులో దళిత బహుజనులు మొత్తం అందరం కలిసి ఒకటే సంఘంలా ఏర్పడి పోరాటం చేసినప్పుడు ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది. బహుజన రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్ళాలి. నీ సంఘం నీది, నా సంఘం నాది, నా కులం నాది అని ఎవరికి వాళ్ళు విడిపోయినప్పుడు ఎట్లా వస్తుంది బహుజన రాజ్యాధికారం? దళిత బహుజన వాదంతో ముందుకెళ్ళాలి. అందరం ఒకటై ముందుకెళ్ళాలి. ఎవరు ఏ పార్టీలలో ఉండండి, ఏ నాయకునితోటైనా ఉండండి, కానీ ఒక నాయకుడిని ఎన్నుకునే విషయం వచ్చేసరికి ఖచ్చితంగా దళిత బహుజనుల మొత్తం ఒక్క తాటి మీద ఉండి చేసినప్పుడు ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది. ఒక నాయకుడు ఇప్పుడు ఆ నాయకుడిని బట్టి ఉన్నంత మాత్రాన మొత్తం మాకు ఆయనే దిక్కు అన్నట్టు ఉండకుండా అప్పటి వరకు నువ్వు ఉండి ఒక నాయకుడిని ఎన్నుకునే విషయంలో ఖచ్చితంగా ఫైనల్గా వచ్చేసరికి దళిత బహుజనులు అందరం ఒకటి కావాలి. ఎంత చెప్పినా కానీ దళిత బహుజనులో ఓరి రాజన్న ఎండ్రికిచ్చాలోలే ఎక్కి వాకుతారో ఏమి చేద్దు. అప్పటి పూటకే ఆరాట పడుతూ దళిత బహుజనులు ఓటు అమ్ముకొని మోసపోతుండ్రో ఏమి చేద్దు. ఎంత చెప్పినా కానీ దళిత బహుజనులో ఓరి రాజన్న ఎండ్రికిచ్చాలోలే ఎక్కి వాకుతారో ఏమి చేద్దు. ఇట్లా ఈ విధంగా కాకుండా ఖచ్చితంగా దళిత బహుజనులు మొత్తం ఒకటిగా ఉండాలి. అందరం కలిసి ఒక సంఘంలా ఏర్పడి పోరాటం చేసినప్పుడు ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారం వస్తుంది. రాబోయే ఇప్పుడు ఎట్లాంటి ఎన్నికలలోనైనా దళిత బహుజనులకు సంబంధించిన నాయకుడిని ఎన్నుకోండి. వాళ్ళకు సపోర్ట్గా మనం ఉంటే ఖచ్చితంగా గ్రామాల నుండే మార్పు మొదలైనప్పుడు ఖచ్చితంగా దేశంలో కూడా మార్పు వస్తుంది. ఎవరి సంఘం వాళ్ళు, ఎవరి కులం వాళ్ళు అనుకొని మనం ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది బహుజన రాజ్యాధికారం? గత ప్రభుత్వంలో కూడా దళితులకు, దళిత బహుజనులకు ఎవరికి న్యాయం జరగలేదు, పేద ప్రజలకు ఎవరికి న్యాయం జరగలేదు. కనీసం వాళ్ళ 10 సంవత్సరాల పాలనలో ఒక పేదవాళ్ళకు కూడా ఒక ఇల్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా. మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా. మనిషి మనిషి మధ్య మానవ విలువలు డబ్బు రూపంలోకి మారాయే జగతిలా. ఎవరయ్యా, అరే ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఈ ఎదురు బొంగులు తెచ్చి పరద బట్టలు గట్టి ఎటు జానెడుండదు నిత్యమన్లుంటారు. ఎదురు బొంగులు తెచ్చి పరద బట్టలు గట్టి ఎటు జానెడుండదు నిత్యమన్లుంటారు. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఓకే, ఖచ్చితంగా ఫైనల్గా వచ్చేసరికి అయితే దళిత బహుజనుల మొత్తం ఒకటి కావాలి, బహుజన రాజ్యాధికారం దిశగా వెళ్ళాలి. Okay, thank you.